M T V News Telugu news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
రాసు అన్న మాట్లాడతాడు.
ఎన్హెచ్ఎం నుంచి వచ్చినామండి. మేము ఏమి అన్యాయంగా కో- కోరికలు కోరడానికి కానీ, ధర్నాలు చేయడానికి కానీ, గొడవలు పెట్టుకోవడానికి కానీ వెళ్ళడానికి వెళ్ళలేదు. మాకు సమాన వేతనం కావాలి, మాకు రెగ్యులరైజేషన్ కావాలి అని చెప్పేసి అడగడానికి వెళ్తున్నాము. దానికి మమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ అరెస్ట్ చేసిర్రు. మేమేం అన్యాయంగా అడగట్లేదు. మాకు పనికి తగ్గ వేతనం రావట్లేదు. వర్క్ ఎక్కువ అవుతుంది, వేతనం తక్కువ అవుతుంది. మాకు ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా జరిగినా కానీ మాకు ఇంట్లో పిల్లలకు కానీ ఇంటి వాళ్ళకి కానీ సపోర్టింగ్ ఏమి ఉండట్లేదు. మాకేదో ఒక న్యాయం జరగాలని చెప్పేసి అడగడానికి వెళ్తుంటే తీసుకొచ్చి ఇక్కడ వదిలేసిర్రు, అరెస్ట్ చేసిర్రు. దయచేసి మా వర్క్ని బట్టి మా వేతనం స- సమాన వేతనం ఇవ్వాలి. మా వర్క్ కొంచెము ఆలోచించండి. మాకు ఏదన్నా ప్రమాదవశాత్తు ఏమన్నా జరిగినా కానీ, ఇప్పుడు మాతో పాటు పనిచేసే ఒక అతను ఆమె చనిపోయింది దురదృష్టవశాత్తు యాక్సిడెంట్ అయ్యి. వాళ్ళ పిల్లలకి కానీ వాళ్ళ ఫ్యామిలీకి కానీ ఎట్లాంటి వేతనాలు అందలేదు, ఎట్లాంటి సపోర్ట్ రాలేదు. అట్లాంటివి జరగకుండా మేము చేస్తున్న మేము నమ్ముకొని ఒక వేతనంలో వర్క్ చేస్తున్నాం. మేము మాకేదన్నా అయినా మా పిల్లలకైనా ఏదన్నా దారి చూపించాలి, మాకు సమాన వేతనం ఇవ్వాలి. మాకు ఆ ఇస్తా అన్న జీతాలు కూడా సరిగ్గా ఇవ్వట్లేదు, సరిగ్గా రావట్లేదు. మాకు రెగ్యులరైజేషన్ చేసి మాకు సమాన వేతనం ఇవ్వండి. దయచేసి కొంచెం ఆలోచించండి. మమ్మల్ని ఇట్లా తీసుకొచ్చి ఇక్కడ బంధించడం కరెక్ట్ కాదండి. మేమేమి గొడవలకి రావట్లేదు, మేమేం ధర్నాలు చేయట్లేదు. దయచేసి ఆలోచించండి, మాకు న్యాయం జరిగేలా చేయండి.
MTV news Telangana news ఛానల్లో మరికొన్ని కొత్త అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.